ఈరోజు మనము ఆడుదాం ఆంధ్ర స్టేట్ అంతా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్నారు. మన అనకాపల్లి జిల్లాలో కూడా మనం ఇక్కడ ఈ స్టేడియంలో ప్రారంభిస్తున్నాం. ఆడుదాం ఆంధ్ర భాగంగా మీ అందరికీ ఇప్పటి వరకు తెలిసే ఉంది, ప్రతి సచివాలయంలో సచివాలయ స్థాయి గేమ్స్ ఆడిపిస్తాము. 5 గేమ్స్ ఉన్నాయి. సచివాలయ స్థాయిలో గేమ్స్ ఆడిపించిన తర్వాత మండల్ స్థాయిలో టోర్నమెంట్స్ జరుగుతాయి. మండల్ స్థాయి తర్వాత కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో టోర్నమెంట్స్ జరుగుతాయి. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో టోర్నమెంట్స్ జరుగుతాయి. ఈ ఒక ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు, స్పోర్ట్స్ కల్చర్కి ప్రమోట్ చేయాలి మనం అందరూ. మనకి రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చింది అంటే మ్యాక్సిమం పార్టిసిపేషన్ ఎన్షూర్ చేయాలి. ఎందుకంటే స్పోర్ట్స్ కల్చర్, స్పోర్ట్స్ గురించి అవగాహన అందరిలో రావాలి. మీ అందరికీ తెలుసు, హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ భాగంగా ఆల్రెడీ వెల్నెస్ యాక్టివిటీ మీద చాలా ఫోకస్ చేస్తున్నాము. దీంతోపాటు సచివాలయ స్థాయిలో స్పోర్ట్స్ యాక్టివిటీస్ మీద కూడా ఎక్కువ ఫోకస్ చేయాలి అని మాకు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్. దాని భాగంగా ఈ మెసేజ్ని ప్రతి ఒక్క గ్రామంలో తీసుకువెళ్ళాలి. అందరికీ స్పోర్ట్స్ మీద ఒక మంచి అవగాహన రావాలి, ఒక ఈ కల్చర్ని ఇంకా డెవలప్ చేయాలి. దానికోసం ఈ మంచి కాంపిటీషన్స్ పెట్టడం జరిగాయి. 5 గేమ్స్లో ఈ అన్ని competitions different different teams participate చేస్తాయి. లెవెల్ ఆఫ్ కాంపిటేటివ్నెస్ ప్రతి ఒక్క స్టేజ్లో పెరుగుతాయి. మండల్ లెవెల్లో డిఫరెంట్ కాంపిటేటివ్ లెవెల్ ఉంటుంది, కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో ఇంకా కొంచెం ఎక్కువ కాంపిటేటివ్ ఉంటాయి, డిస్ట్రిక్ట్ లెవెల్లో కాంపిటేటివ్నెస్ ఇంకా పెరుగుతాయి. The entire idea is to ensure, అంటే దీని ఒక ముఖ్య ఉద్దేశం to ensure that sports culture and the entire importance of sports, దీని గురించి అందరికీ మంచి అవగాహన రావాలి. మన దగ్గర ఉన్న మంచి టాలెంట్కి ప్రోత్సాహం ఇవ్వాలి మనము. ఈ అన్ని యాక్టివిటీ కోసం మన అందరికీ తెలుసు, స్టేట్ లెవెల్లో కొన్ని బ్రాండ్ అంబాసిడర్స్ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీ అందరికీ తెలుసు, బ్యాడ్మింటన్లో పివి సింధు గురించి అందరూ వినే ఉంటారు. అదేవిధంగా క్రికెట్లో అంబటి రాయుడు గురించి అందరూ వినే ఉంటారు. స్టేట్ లెవెల్లో వాళ్ళ అంబాసిడర్ ఉన్నప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్లో కొన్ని అంబాసిడర్స్ మనం అపాయింట్ చేయడం జరిగింది. But the entire idea is మీలో మన మంచి ప్రోత్సాహం ఇచ్చి మీలో కూడా కొన్ని సంవత్సరంలో ఒక మంచి అంబాసిడర్ మన జిల్లాకి తయారవ్వాలి అని the entire intention is that. So we have initiated the program today.
అండ్ ఈ ఎంటైర్ యాక్టివిటీ జనవరి 9th వరకు సచివాలయ లెవెల్లో జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత మనం మండల్ లెవెల్లో చేయించుకుంటాము. ఇవన్నీ ఎంటైర్ యాక్టివిటీ కండక్ట్ చేయడానికి మన గ్రామ సచివాలయ స్టాఫ్ చాలా డీటెయిల్డ్ ప్రిపరేషన్ లెవెల్ సిబ్బంది, స్కూల్ డిపార్ట్మెంట్ నుంచి పీఈటీ టీచర్సు, హెచ్ఎంస్ వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారు. గ్రౌండ్ ప్రిపరేషన్ యాక్టివిటీస్లో రెవెన్యూ డిపార్ట్మెంటు, ఎన్ఆర్జిఎస్ డిపార్ట్మెంటు వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తారు. But the entire success of this entire competition will be, this entire activity will be only when lot of you participate. మీరు ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తేనే ఈ ఒక మంచి ప్రోగ్రామ్కి ఒక మంచి ప్రోత్సాహన వస్తుంది, మంచి దీనికి అవుట్పుట్ వస్తుంది. సో మీ అందరి ద్వారా, ముఖ్యంగా ఇక్కడ వచ్చే పాత్రికేయ మిత్రుల ద్వారా నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది అంటే, please participate in all these sports activities wholeheartedly. Let us ensure that Anakapalli జిల్లా నుంచి మన మంచి టీమ్స్కి స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్కి పంపిస్తాము and Anakapalli district wins some good laurels for the district. ఈరోజు ఇక్కడ పిలిచేందుకు ఆర్గనైజర్స్ది ధన్యవాదాలు తెలిపిస్తున్నాను.